శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ట్రంప్ ప్రభుత్వం అమెరికాలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే విదేశీయులు తమ దేశాలకు పంపే నగదుపై పన్నును తగ్గించింది. గతంలో ఐదు శాతం పన్ను విధించనున్నట్లు ప్రకటించినప్పటికీ దానిపై తీవ్ర విమర్శలు రావడంతో దానిని మూడున్నర శాతానికి పరిమితం చేశారు. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానుంది. ఈ తాజా నిర్ణయంతో అమెరికాలో పనిచేసే భారతీయులకు కొంత ఊరట కలగనుంది. ఇప్పుడు అమెరికా నుంచి భారతదేశానికి లక్ష రూపాయలు పంపితే మూడు వేల ఐదు వందల రూపాయల పన్ను చెల్లించాల్సి ఉంటుంది. డబ్బును బదిలీ చేసే బ్యాంకులు, మనీ ట్రాన్స్ఫర్ సంస్థలు ఈ పన్నును వసూలు చేసి ప్రభుత్వానికి అందిస్తాయి. ఈ పన్ను చట్టం బిల్లును వన్ బిగ్ బ్యూటిఫుల్ యాక్ట్ పేరుతో రూపొందించారు. ప్రస్తుతం అమెరికాలో దాదాపుగా నలభై నాలుగు పాయింట్ ఆరు లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారిలో చాలామంది భారత్లోని తమ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, బంధువులకు మనీని పంపుతుంటారు. ఈ పన్ను తగ్గటం వల్ల వారికి కొంత మేలు జరుగుతుంది.